హనుమకొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి ఉత్సవాల్లో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప పరిపాలన దక్షుడు, రాజనీతిజ్ఞుడు, కోట్లాది ప్రజల ఆరాధ్యుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అన్నారు. భారతదేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి స్త్రీలను గౌరవించి అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పించినటువంటి రాజు ఛత్రపతి శివాజీ అని అన్నారు. క్రమశిక్షణ, సమయ పాలన, ఏకాగ్రత, నీతి నిజాయితీలను ఛత్రపతి శివాజీ మహారాజ్ నుండి అందరూ కూడా అలవర్చుకోవాలని అన్నారు. అందరూ వారి ఆశయాలను కొనసాగించాలని అన్నారు. తన రాజ్యం సుభిక్షంగా ఉండాలని ఎన్నో కార్యక్రమాలు, ప్రజాపాలన విధానాలను అవలంబించినటువంటి మహానాయకుడు ఛత్రపతి శివాజీ అని అన్నారు. ప్రజల కోసమే ప్రభుత్వం మరియు ప్రభువు అన్న మహాసూత్రం పాటించి వ్యక్తిగత విలాసాలకు ఎటువంటి ఖర్చు చేయకుండా ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పాటుపడ్డాడని అన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ చేసేందుకు ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా తెలిపారు. తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలని అన్నారు. అలాగే భూగర్భ జలాలు పెరిగాయని, వ్యవసాయ ఆధారిత రైతులు కూడా రెండు నుండి మూడు పంటలు తీసుకున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరెకుల విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు చిరంజీవి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, సీనియర్ నాయకులు జానకిరాములు, సదానందం, పరశురాములు, నయీముద్దీన్, డాక్టర్ కృష్ణ, బైరపాక ప్రశాంత్, మహేష్, రాకేష్, విజయ్, వరుణ్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.